ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, అక్టోబర్ నెల పింఛన్లపై మందకృష్ణ మాదిగ కీలక నిర్ణయాలు, పెన్షన్ల పెంపుపై సీఎం ఆమోదం, నాలుగు వేల పదహారు ఆరు వేల పదహారు పంపిణీ. దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఐదు లక్షల యాభై నాలుగు వేల మూడు వందల నలభై మూడు మంది pension వాహులకు వీడియో నోటిఫికేషన్ రూపంలో వెళ్ళడం అనేది జరుగుతుంది. అదేవిధంగా బంధుమిత్రులకు షేర్ చేయండి. తద్వారా ప్రతి ఒక్కరూ కూడా దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం తెలుసుకునే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ సందేహాలను కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి. తద్వారా దానికి సంబంధించిన పూర్తి వివరాలను మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టేటటువంటి వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలు ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు రావడం జరుగుతుంది. తద్వారా ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రజా సంక్షేమ పథకంలో నిమగ్నమయ్యే అవకాశం ఉంటుంది. వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. అక్టోబర్ నెల నుంచి పెరిగిన పెన్షన్లు ఇవ్వాలని మందకృష్ణ మాదిగ గారు డిమాండ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ పెన్షన్ల పెంపు జరగకపోతే సమావేశాలు, ధర్నాలు కూడా రాస్తారోకాలు చేస్తామని పేర్కొనడం అయితే జరిగింది. అయితే ఆసరా పెన్షన్ల పెంపు పైన సీఎం ఆమోదం అయితే తెలిపే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అక్టోబర్ నెలలో ఈ రెండు వేల పదహారుని నాలుగు వేల పదహారుకు, నాలుగు వేల పదహారుని ఆరు వేల పదహారు రూపాయలకు మార్చి నవంబర్ నెల నుంచి పెన్షన్లను పంపిణీ చేయాలని రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఒక మంచి నిర్ణయంగానే చెప్పుకోవచ్చు.